Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ మాణిక్ భవన్ ఎన్నికల్లో ఎప్పట్లేని పోటీ నెలకొన్నదై గెలుపొందిన అభ్యర్థులు అభివృద్ధిని శ్రేయస్సుగా పేర్కొన్నారు. నూతన అధ్యక్షుడిగా ఇంగు శివ ప్రసాద్ గుప్తా బాధ్యతలు చేపట్టగా, అభివృద్ధి తమ గెలుపు వెనుక ఉన్న శక్తి అని తెలిపారు. నూతన కమిటీ మాణిక్ భవన్ ఐఐటి ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బోనాల కార్యక్రమం కూడా నిర్వహించారు.
మీరు అధ్యక్షుడు అయిన తర్వాత మేము కూడా మీరు బోనాలు బోనాలు నిర్వహిస్తారు, అదొకటి మీకు క్రెడిట్ అన్న క్రెడిట్. ఇంకోటి ఏంటంటే మీరు అధ్యక్షుడు అయిన తర్వాత నేను కూడా వచ్చిన మార్నింగ్ వచ్చి మొత్తం చెక్ చేసిన, R O water R O R O water check చేసిన, తాగిన, అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీట్గా ఉన్నాయి. పిల్లలకు అరటిపండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, అవి కూడా చూసాను, అవి నీట్గా ఉంది. పియ పిల్లలకు ప్లే గ్రౌండ్ ఉంది, అక్కడ కూడా నీట్గా ఉంది. అన్నీ ఒక ఎట్లా అంటే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో మీ మార్క్ అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఈ రెండు సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంత ఇంత దిగ్విజయంగా ఇంత షార్ట్ టైంలో చేసిండ్రు, ఇంకా ఎలా తీసుకుపోదాం అనుకుంటున్నారు?
ఇప్పుడు గత రెండు సంవత్సరాలు మేము ఏదైతే మమ్మల్ని ఆర్యవైశ్య సోదరులు గెలిపించారో మేము ఒకటే పదంతో వచ్చాము. ఏమని, మన మాణిక్ భవన్కి ఏదైతే అరవై సంవత్సరాల కింద ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రను మళ్ళీ తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో మేము మాణిక్ భవన్కి రావడం జరిగింది. మేము ఒక్కటే ధ్యేయంతో వచ్చాము, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి. అంటే దాంట్లో వాష్రూమ్స్ కావచ్చు, వాటర్ ఉండొచ్చు, క్లీనింగ్ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ ఉండొచ్చు, ప్లస్ ఎవ్రీథింగ్. అంటే ప్రతి ఒక్క ఆలో ఒక కమిటీ వేసుకోవడము, దానికి ప్రతి ఒక్కళ్ళను అందరిని కూర్చోబెట్టేసి ఒక డిస్కషన్ చేసి ఎలా చేయాలి, ఇది ఓల్డ్ బిల్డింగ్ అయిపోయింది, సో దీనికి కూడా మరమ్మతు ఎలా చేయాలి, క్లీనింగ్ ఎలా అంటే అందరూ ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కాకుండా చూడడం, వాష్రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి ఆలోచించి ఈ గత రెండు సంవత్సరాలు చేయడం జరిగింది. ఇంకా రెండు సంవత్సరాలు, ఇంకా గత రెండు సంవత్సరాలు ఇప్పుడు అయ్యే ఇప్పుడు రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చేయడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాము. సో మా ఏదైతే మేనిఫెస్టోలో రాశామో దానికన్నా ఎక్కువ చేసి మేము దీనికి ఇంకా ఒక మంచి గత యాక్చువల్లీ ఓల్డ్ మాణిక్ భవన్కి ఏదైతే స్కూల్కి రావ రావాలంటే రికమెండేషన్తో వస్తుండే అప్పట్లో, ఇప్పుడు అలా లేదు. గత అదే మళ్ళీ రిపీట్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఆ గుడ్ will ఏదైతే ఉందో మాణిక్ భవన్ చరిత్ర, ఎందుకంటే ఈ మాణిక్ భవన్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, పొలిటికల్లో.
ముఖ్యంగా ఈ శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల విద్యార్థులు, అలాగే మాణిక్ భవన్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ విద్యార్థులు, మేము విద్యార్థుల పట్ల మొట్టమొదటిగా తీసుకున్నటువంటి చర్యలు ఏంటంటే, ఏ విద్యార్థికి కూడా ఇన్ఫెక్షన్, సీజనబుల్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వాటర్ ద్వారా ముఖ్యంగా ఇన్ఫె ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మేము ఆర్ఓ వాటర్ని చాలా బాగా ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి దాన్ని చెక్ చేయడము, క్లీన్ చేయడము జరుగుతూ ఉంది.
చూసినాను, నేను రాలేదు బయట.
అలాగే వాష్రూమ్స్ అన్నీ కూడా రినోవేషన్ చేయడం జరిగింది. వాటి ద్వారా కూడా పిల్లలకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా ఎక్కడెక్కడైతే పిల్లలకి వైరస్ అంటుకుంటుందో అక్కడక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే గత కాలంలో మేము రెండు టూ టైమ్స్ డెంటల్ క్యాంపు పెట్టడం జరిగింది. చిన్న పిల్లలకి ముఖ్యంగా పళ్ళ ద్వారానే చాక్లెట్స్ తినడం కానీ అది చేయడం కానీ జరుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేము రెండుసార్లు డెంటల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి ఇంతేకాకుండా మల్టీ హెల్త్ చెకప్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఉచిత ఉచితంగా మందుల పంపిణీ కూడా వారికి చేయడం జరిగింది. ఇంతేకాకుండా మా పాలకవర్గం మొత్తం పద్దెనిమిది మంది, దీంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ కమిటీ ఉంటుంది, హెల్త్ ప్రోగ్రామ్, హెల్త్ కమిటీ. దీంట్లో ఎప్పటికప్పుడు ఏ క్లాస్కి వెళ్ళి ఆ క్లాస్లో పిల్లలు ఎలా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారా లేరా, మరి ఏంటిది వాళ్ళ ప్రాబ్లం ఏంటిది, వాళ్ళ డిసీజ్ ఏమన్నా వచ్చాయా అని చెప్పేసి ఎప్పటికప్పుడు మేము చూస్తూ ఉంటాం. వాళ్ళు కనుక ఎక్కడైనా కొద్దిగా వీక్నెస్ కనిపిస్తే ఇమ్మీడియట్గా ఆ విద్యార్థిని టేక్ ఓవర్ చేసి మరి డాక్టర్కి చూపించడము, అలా చేయించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి స్టాండర్డ్స్ అనేది కేవలం స్కూల్లో స్టడీ పర్పసే కానీ బిల్డింగ్ పర్పస్ అనే కాదు. మా దగ్గర స్టాండర్డ్స్ అన్నది విద్యార్థుల నుంచి ప్రతి విషయం, బిల్డింగ్ భవన మరమ్మతులు కానీ, స్కూల్ స్టాండర్డ్స్ కానీ, స్పెషల్ క్లాసెస్ కానీ, ఇప్పటివరకు చెప్పినటువంటి ప్రోగ్రామ్స్ కంప్యూటర్ కానీ, అటల్ టింకర్ కానీ, ఇంకా అబాకస్ కానీ, ఇలా ఐఐటి కోచెస్, ఇలా ఎన్నో ప్రతి విషయంలో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలకి ఆటపాట కూడా ముఖ్యం. మరి అటువంటి ప్రోగ్రామ్స్ కూడా వీక్లీ వన్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఒక పండుగ అంటే పిల్లలకి ఎంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. అటువంటి భాగంలోనే ప్రతి పండగని పండగలాగా స్కూల్ అనే వాతావరణాన్ని పిల్లలకు మరిపింపజేసి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొస్తూ.
విషయంలో ఏదున్నా నాకు గత ట్వంటీ ఇయర్స్ కింద కూడా నేను డైరెక్టర్గా చేసిన. మా ఫాదర్ ప్రెసిడెంట్ చేసిండు, సెక్రటరీ చేసిండు, వైస్ ప్రెసిడెంట్ చేసిండు. చాలా అనుబంధం ఉన్నది సార్లకు కానీ మాకు కానీ. ఆ కుటుంబం మాణిక్ భవన్ కుటుంబంతో మాకు. నేను అదే విధంగా వీళ్ళందరికీ నేను సహకరించి నేను ముందుకు నడుస్తానని మీకు సభాముఖం మరోసారి చెప్తాను.
కొవ్వూరు గుండయ్య ప్రతిష్టాత్మకమైన కొవ్వూరు గుండయ్య గారి అధ్యక్షులు రవికుమార్, మీ మార్క్ ఎలా కనిపిస్తుంది?
నేను నాకు ఆ ప్రజలకు భారీ మేరతో గెలిపించినందుకు నా మార్క్ అనేది చూపించుకుంటా. వీళ్ళందరికీ మంచి కార్యక్రమంకు నేను ముందటుండి వాళ్ళకి సహకరిస్తా. నాతోనైనంత హెల్ప్ నేను స్కూల్కు.